Watch out!
Hey what's up guys, ఈ వీడియోలో మనం iPhone 16 gaming review అయితే చూద్దాం. చాలా మంది ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో అయితే బై చేశారు. అంటే స్టిల్ ఇప్పుడు కూడా చాలా మంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు గేమ్స్ ఆడుకోవడానికి. అండ్ యూట్యూబ్లో లైవ్ స్ట్రీమ్స్ చేయొచ్చు అని చాలా మందికి టోర్నమెంట్ గేమ్స్ కూడా ప్రిపేర్ అవుతుంటారు. వాళ్ళకి ఐఫోన్స్ అనేవి బెస్ట్గా ఉంటాయి. ఈ iPhone 16 అనేది లాస్ట్ ఇయర్లో రిలీజ్ అయిన మోడల్ అయినప్పటికీ స్టిల్ మీకు అరౌండ్ 55,000 60,000 రూపీస్ బడ్జెట్లో అయితే బేస్ వేరియంట్ 8 GB RAM 128 GB అయితే దొరుకుతుంది. సో నా చేతిలో ఉంది కూడా నేను ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో బై చేసింది 8 GB RAM 128 GB వేరియంట్ది. And దీంట్లో మీరు ప్రాసెసర్ చూడొచ్చు, యాపిల్ A18 bionic chip అయితే ఉంది. అండ్ దీంట్లో టోటల్ మీకు 10 కోర్స్ అయితే ఉంటాయి, 6 core CPU and 4 core GPU అయితే ఉంటుంది. అండ్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఒకసారి మనం గేమ్ స్టార్ట్ చేసే ముందు ఒకసారి బ్యాటరీ పర్సంటేజ్ అయితే చూడొచ్చు మీరు, 80% ఉంది. అండ్ ఫోన్ కూడా నార్మల్ కండిషన్లోనే ఉంది, పెద్ద టెంపరేచర్ అయితే లేదు. అండ్ నేను ఇప్పుడైతే గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి గ్రాఫిక్స్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో చూద్దాం. సో గ్రాఫిక్స్ అయితే మీకు అప్ టు అల్ట్రా HDR వరకు అయితే సపోర్ట్ చేస్తుంది, మీరు చూడొచ్చు. సో అల్ట్రా HDR వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇక కంట్రోల్స్లోకి వస్తే మీకు నేను జైరోస్కోప్ అయితే ఆన్ చేయను, ఎందుకంటే నాకు గేమ్స్ ఆడేటప్పుడు జైరోస్కోప్తో ఆడడం లేదు. జైరోస్కోప్ డిఫాల్ట్గా అయితే ఆఫ్ చేసి ఒక మ్యాచ్ ఆడతాను. అండ్ జైరోస్కోప్ ఆన్ చేసి కూడా ఇంకో మ్యాచ్ అయితే ఆడతాను. సో కరెంట్ మ్యాచ్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఛార్జింగ్ చూసుకుంటే బ్యాటరీ 80% అయితే ఉంది. నేను మ్యాచ్ అయితే ఒక TDM match అయితే ఆడతాను, నా ఎక్స్పీరియన్స్ని అయితే చెప్తాను. సో వీడియో క్లారిటీ అయితే చెక్ చేయండి. వీడియో క్లారిటీ నేను రికార్డ్ చేసేది ఆండ్రాయిడ్ బేసిక్ 15,000 రూపీస్ మొబైల్లో, మోటో మొబైల్ నుంచి అంత క్లారిటీ అనిపించకపోవచ్చు, బట్ రియల్గా చూసేదానికి మీకు గ్రాఫిక్స్ చాలా బాగుంది. సో ఈ అల్ట్రా HDRలో ఏమైనా ల్యాక్స్ ఫ్రేమ్ డ్రాప్స్ ఏమైనా వస్తాయేమో చూద్దాం.
Point for the red team!
కూడా దొబ్బేశాడు. స్క్రీన్ అయితే మీకు 60 Hz support చేస్తుంది.
Watch out! Watch out!
Games అయితే ఆడడానికి బాగుంది, బట్ కొద్దిగా అల్ట్రా హెచ్డిఆర్లు మన హైలో గ్రాఫిక్స్ పెట్టుకుంటే చిన్న లాగి లాగిగా అయితే అనిపిస్తుంది నాకు, అంత స్మూత్ అయితే అనిపించట్లేదు. రే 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 తమ్ముడు, ఓ my God, bot player అయిపోయినా నేను. ల్యాక్స్ ఫ్రేమ్ డ్రాప్స్ అయితే క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి హై గ్రాఫిక్స్లో పెట్టుకుంటే మనకి. తప్పు కదంటారు.
The red team's streak has just been terminated.
Oh my God, ఒక మ్యాచ్ అయితే ఆడాము, ఆల్మోస్ట్ ఒక 5 minutes అయితే వచ్చింది. సో చూడొచ్చు, నేను ఫుల్ బ్రైట్నెస్లో, ఫుల్ వాల్యూమ్లో అండ్ హై గ్రాఫిక్స్లో అయితే పెట్టాను అల్ట్రా హెచ్డిఆర్లో. సో నాకు 2% బ్యాటరీ అయితే డ్రాప్ అయింది. అండ్ మీరు ఒకవేళ గ్రాఫిక్ కానీ హై గ్రాఫిక్స్లో కానీ పెట్టుకొని కానీ ఆడుతున్నట్లయితే డెఫినెట్గా మీకు అల్ట్రా హెచ్డిఆర్, ఒకవేళ మీరు ఈ అల్ట్రా హెచ్డిఆర్లో కానీ గేమ్స్ ఆడుతున్నట్లయితే డెఫినెట్గా ల్యాక్స్ అయితే నోటీస్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీకు స్మూత్ అయితే అనిపించట్లేదు. కొద్దిగా మనం హెచ్డీలోకి అయితే వెళ్దాం. సో గేమ్ అయితే మనం హెచ్డి ఎక్స్ట్రీమ్లో అయితే ఆడి చూద్దాం. అండ్ ఈసారి మనం జైరోస్కోప్ కూడా ఆన్ చేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. Gyroscope always on. So ఇప్పుడైతే నేను మ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తాను ఇంకోటి.
This is a simulation game set in a virtual world. Responsibly.
Team match, let's go.
Gyroscope అయితే పర్ఫెక్ట్, చాలా బాగా వర్క్ అవుతుంది. చూద్దాం, నాకు జైరోస్కోప్ వాడడం రాదు కానీ ట్రై చేస్తాను.
Reloading! First point for the red team.
నేనే ఇచ్చాను ఫస్ట్ పాయింట్ ఈ మ్యాచ్ కూడా. జైరోస్కోప్ ఏంది ఆపోజిట్లోకి వెళ్తుంది. కొద్దిగా గేమ్ అనేది స్మూత్గానే ఉంది.
Reloading! Down! Down! Reloading!
Phone బాగుంటే సరిపోతుంది, బాగా ఆడాలి. సో ఇందులో ఈ మ్యాచ్ సో మీకు హెచ్డి ఎక్స్ట్రీమ్లో కూడా ఈ గ్రాఫిక్స్లో కూడా మీకు అంత స్మూత్ అయితే లేదు, వితౌట్ ఎక్కడ ల్యాగ్ లేకుండానే కొద్దిగా మీకు ల్యాగేజ్గా అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కొద్దిగా ఎప్పుడైతే హీట్ అయితే స్టార్ట్ అయింది, లైట్గా తెలుస్తుంది టెంపరేచర్ అనేది కొద్దిగా వామ్ అయినట్టు ఫోను. ఇప్పుడు మనం స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్లో అయితే ఆడదాం, నార్మల్గా ఆడే గ్రాఫిక్ అన్నట్టు. సో ఈ గ్రాఫిక్స్లో ఆడితే ఎలా ఉందనేది ఈ శాంపుల్ అయితే చూద్దాం.
First point for the red team. Reloading! Watch out! Excellent work.
నాకు స్మూత్ ఎక్స్ట్రీమ్లో అయితే ల్యాగ్ అయితే కనిపించలేదు, కానీ అక్కడక్కడ లిటిల్ బిట్లు ఫ్రేమ్ డ్రాప్స్ అయితే అనిపించినాయి. సో ఇప్పుడు మనం అయితే ఒక ఫైనల్గా నార్మల్ ఎరంగల్ మ్యాచ్ అయితే ఆడదాం. సో ఇప్పుడు నేను ఆల్మోస్ట్ టీడీఎం మ్యాచెస్ అనేటివి 20 మినిట్స్ అయితే ప్లే చేస్తుంటారు. మన గేమ్ స్టార్ట్ చేసినప్పుడు 80% ఛార్జింగ్ అయితే ఉన్నది, ఇప్పుడు 74% అయింది. అంటే 20 మినిట్స్లో ఆల్మోస్ట్ 6% అయితే డ్రాప్ అయింది. ఇప్పుడు నేనైతే ఒక శాంపుల్ మ్యాచ్ కూడా ఆడతాను.
Fight together.
నేనైతే జైరోస్కోప్ అయితే ఆఫ్ చేస్తాను నార్మల్ మ్యాచ్కి, నాకు ఎందుకంటే నేను ఆడలేను జైరోస్కోప్ ఉంటే. Try restarting your device, gyroscope is not working. Try restarting your device if gyroscope is not okay.
It is showtime.
No!
Fall back to safe zone.
అరే Kill రాకుండా పోయింది.
Give up. Teammates can still recall you. Help!
అరే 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 ప్రతిసారి ఇదేరా.
Don't give up. Your teammates can still recall you.
I'm recalling a teammate. Thanks.
మీకు గేమ్ అనేది 60 FPSలో హ్యాండిల్ చేయడం వల్ల కొద్దిగా అంత స్మూత్ అయితే అనిపిస్తుంది మీకు 125.
Marked a location. Help!
I'm really sorry.
Sorry bro. అరే తప్పురా తప్పురా తప్పురా, ఏడ ఉన్నారంటారా మీరు?
Awesome.
కథం కథం కథం.
Awesome. Thanks.
Oh my god. Oh shit, what a cute fellow. అరే వాటర్లో పడిపోయాం రా, చచ్చిపోయాం రోయ్. గేమ్ అయితే అయిపోయింది. 327 అండ్ బ్యాటరీ ఛార్జింగ్ చూసుకుంటే 67. నేను ఇందాక గేమ్ స్టార్ట్ చేసినప్పుడు సో ఇప్పుడైతే మ్యాచ్ అయితే అయిపోయింది, చూడొచ్చు మీరు. బ్యాటరీ పర్సెంటేజ్ 67 అయితే వచ్చింది. ఆల్మోస్ట్ నేను ఎరంగల్ మ్యాచ్ కూడా ఒక 25 మినిట్స్ అయితే ఆడుంటాను. సో ఈ 25 మినిట్స్లో నాకు ఒక 6% అయితే బ్యాటరీ అయితే డ్రాప్ అయితే అయింది. మీరు ఒక ఫుల్ మ్యాచ్ ఆడితే ఎరంగిల్లో ఆల్మోస్ట్ 7 to 8% అయితే డ్రాప్ అవుతుంది. అంటే మీరు మ్యాక్సిమం స్క్రీన్ ఆన్ టైం దీనికి 4 అవర్స్ అయితే వాడుకోవచ్చు మీరు గేమ్స్ ఫుల్ ఛార్జ్తో 4 to 5 hours. అంతకుమించి అయితే మీరు బ్యాటరీ అయితే ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మీకు యాపిల్ A18 bionic చిప్లో సో నాకైతే ఎక్కడ ల్యాగ్స్ కానీ ఫ్రేమ్ డ్రాప్స్ కానీ ఎక్కడైతే కనిపించలేదు. నేనైతే గ్రాఫిక్ స్విచ్ అయినప్పుడు ఏదైతే మీకు హై గ్రాఫిక్స్లో పెట్టినప్పుడు ఆడినప్పుడు మాత్రం అక్కడక్కడ మీకు ల్యాగ్స్ ఫ్రేమ్ డ్రాప్స్ అయితే మీకు నోటీస్ అయితే చేస్తారు. ఒకవేళ మీరు హెచ్డీలో కానీ స్మూత్లో కానీ గ్రాఫిక్స్లో కానీ పెట్టి ఆడుతుంటే మీరు ఎటువంటి గేమ్స్ ఆడినా కానీ ఫోన్ కూడా అంత వామ్ టెంపరేచర్ ఎక్కువ అయితే అవ్వలేదు ఆల్మోస్ట్. సో ఫోన్ కూడా అంత వామ్ అయితే అవ్వలేదు, పర్లేదు మీకు గేమ్స్ ఆడుకోవడానికి. అట్ the same time మీకు BGMI streams చేయడానికి కూడా పనికి వస్తుంది మీకు యూట్యూబ్లో. కాకపోతే నేను iPhone 16 ఎందుకు రికమెండ్ చేయనంటే స్ట్రీమ్స్ చేయడానికి మెయిన్గా మీకు 60 Hzలోనే సపోర్ట్ చేస్తుంది. అంటే 60 Hz panel కూడా ఇది డిస్ప్లే కాబట్టి మీరు ఆడేటప్పుడు అంత ఎక్స్పీరియన్స్ అయితే అనిపించదు. బెటర్ మీకు iPhone 16 Pro కానీ 16 Pro series 16 Pro Max కానీ లేదంటే iPhone 17 కావచ్చు, దానికైతే అప్గ్రేడ్ అవ్వచ్చు ఒకవేళ మీరు స్ట్రీమింగ్ అని చేయాలనుకుంటే. ఎవరైతే నార్మల్గా టోర్నమెంట్ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు లేదంటే సరదాగా గేమ్స్ హ్యాబిట్ ఆడుకునే వాళ్ళకైతే ఈ ఫోన్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వాళ్ళ వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.